Hello everyone, welcome back to our channel. So ఈ వ్లాగ్ వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్, ఎందుకంటే ఇది మా ఐదవ పెళ్లి రోజు. ముందు రోజు కోన్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉదయం లేవంగానే కిచెన్లోకి అయితే వచ్చి తనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను పల్లి చట్నీ అయితే దోశలోకి అయితే చేసుకుంటున్నాను. అలాగే చియా సీడ్స్ అయితే కొంచెం వాటర్లోనే అయితే నానబెట్టేసుకున్నాను. తనకైతే ఈ విధంగా అయితే హాఫ్ బాయిల్డ్ ఎగ్ అయితే అలాగే బ్రెడ్ అండ్ టీ అయితే ఇచ్చేసి ఇంకా కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కూడా వాష్ అయితే చేసేస్తున్నాను. వర్కింగ్ డేస్లో ఏదైనా ఇలాంటి అకేషన్స్ వస్తే మాత్రం చాలా హడావిడిగా అయితే ఉంటుంది. తనైతే ఇంట్లో కూడా ఉండరు, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోవాలి కాబట్టి ఉదయాన్నే అన్నీ కూడా ప్రిపేర్ చేసి తనకైతే ఇచ్చేసి తను వెళ్ళిపోయిన తర్వాత నేను నిదానంగా అయితే అన్నీ కూడా వాష్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేనైతే పాలైతే తాగేసి ఇంకా దోశ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి. ఇంకా మామూలుగానే మనం హెడ్ బాత్ అయితే చేస్తాము, ఇలాంటి డేస్లో అయితే ఇంకా ఇంకా హెడ్ బాత్ చేయకుండా అయితే ఉండం కదా. తర్వాత ఇంకా హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా కోన్ అయితే ఇంకా చాలా బ్రైట్గా కనిపిస్తుంది, అదే చూపిస్తున్నాను, చాలా బాగా పండింది. ఇంక తర్వాత మధ్యాహ్నం అయితే లంచ్కి అయితే వెళ్తున్నాము. సో నేను నైట్ అయితే తినను తినను కాబట్టి ఎక్కువగాను, సో లంచ్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. సో తను వచ్చేసే లోపల నేనైతే రెడీ అయితే ఉన్నాను. ఇంకా తను వచ్చిన తర్వాత నన్ను తీసుకొని అయితే వెళ్ళి హోటల్కి అయితే వెళ్తున్నాము బయటికి. ఈసారి అయితే ఎప్పుడు వెళ్ళే రెస్టారెంట్ కాకుండా వేరే హోటల్కి అయితే వెళ్దామని అయితే చెప్పాను. సో ఫుడ్ ఎలా ఉంటుందో అని ముందే అయితే డిస్కస్ అయితే చేసుకున్నాం అనమాట. బట్ కానీ ఇక్కడ ఈ రెస్టారెంట్ ఎప్పుడైతే వెళ్ళలేదు, ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళాను. చా కొత్తగా అయితే పెట్టారు, చాలా డేస్ అయ్యింది అనుకోండి, బట్ కొత్తగా అయితే ఉంది. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. లోపల వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది ఇండియన్ రెస్టారెంటే, చాలా అంటే చాలా నీట్గా అనిపించింది. ఫ్యామిలీస్కి అయితే సపరేట్ సెషన్స్ అయితే పెట్టారనమాట. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా అనిపించింది. మా విండో దగ్గర అయితే రో పక్కనే రోడ్ అయితే ఉంది. చాలా చూడ్డానికి కూడా చూసుకుంటూ అంత వెహికల్స్ వెళ్తూ ఉంటే చూసుకుంటూ అయితే ఉన్నాము. ఫస్ట్ వెళ్ళంగానే ఇలా అప్పడాలు అయితే పెడతారన్నమాట. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా ఫస్ట్ అయితే అప్పడాలు అయితే పెట్టి ఒక చిన్న కప్పులోని గ్రీన్ కలర్ అయితే ఇస్తారు. ఇంకా మేము సూపు, అలాగే mutton biryani, mutton fry, chapati ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే వస్తూ ఉన్నాయి. ఎంత హోటల్కి వెళ్ళినా కూడా అంత ఎక్కువ అయితే తినలేం కదా. ఇంకా ఫైనల్గా అయితే డెజర్ట్ లేకపోతే ఎలాగా ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. హోటల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంబియన్స్ అయితే సూపర్గా అనిపించింది. ఫుడ్ కూడా ఓకే, పర్వాలేదు. ఇంకా అక్కడ అంబియన్స్ బాగుంది అని చెప్పేసి అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా లంచ్ అయిన తర్వాత మళ్ళీ నన్ను ఇంటి దగ్గర రిటర్న్ అయితే డ్రాప్ చేసేసి తనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. తను వచ్చే లోపల నేను ఇలా డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఈ యానివర్సరీకి సంబంధించిన ఒక కిట్ అయితే నేనైతే ఆన్లైన్లో ముందు ఆర్డర్ చేసుకొని వచ్చే ముందు ఇక్కడ సౌదీకి వచ్చే ముందు అన్నీ కూడా నేను తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పటి వరకు దాచిపెట్టాను తనకు కనిపించకుండా. ఇంక ఇందులోనే బెలూన్స్ మెయిన్ పార్ట్ అనమాట. సో బెలూన్స్ అన్నీ కూడా ఊదితే ఒక పని అయితే అయిపోతుంది.
దీంట్లో చాలా రకాల బెలూన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్నీ కూడా గాలి అయితే నింపేసి ఇలా అంతా కూడా టై చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఈ రూమ్లోనే ఒక డోర్కి అయితే ఈ విధంగా అయితే కట్టేసి బ్యానర్ అయితే పెట్టేశాను. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే సెట్ చేశాను అన్నమాట. బెలూన్స్ అన్ని కూడా టై చేసి ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. మా ఆయన ఈవినింగ్ వచ్చేసరికి చూసి చాలా సర్ప్రైజ్ అయ్యారు, చాలా బాగా చేశాను అని చెప్పేసి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అదే డ్రెస్ తోటి విత్ కేక్ కటింగ్ అయితే చేశాను. తను వచ్చే లోపల కూడా నేను రెడీ అయితే ఉండిపోయాను. ఇది చిన్న ఒక ఫైవ్ మినిట్స్ సెలబ్రేషన్కి ఇంత హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది. బట్ ఫొటోస్ కానీ అదంతా కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను అంత వర్క్ చేశాను. ఇంకా తన కోసం అయితే నేను కస్టమైజ్ చేసిన ఈ గిఫ్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా నేను ఆన్లైన్లో పెడితే మా ఫ్రెండ్ ద్వారా అయితే నేను తెప్పించుకున్నాను. పర్వాలేదు, మరి పెట్టిన డబ్బుకైతే ఓకే అనిపించింది. పెన్ను, ఒక వ్యాలెట్, అలాగే ఒక కీ చైన్ అయితే వచ్చింది, కస్టమైజ్డ్ విత్ నేమ్ అనమాట. చాలా అంటే చాలా బాగానే అనిపించింది. తర్వాత కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గాను ఈ విధంగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఉండేది ఇద్దరమే కాబట్టి ఏమంత అనిపించదు అనమాట. బట్ ఉన్నంతలో కొంచెం ఏదో కొంచెం బాగా చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా అయితే ప్లాన్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.